ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల ఉదయం రోజు గురు అతిచార ఫలితం అనేది ప్రారంభం అవుతుంది గురు భగవానుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నారు కర్కాటక రాశి గురు భగవాను ఉచ్చ స్థానం అని కూడా చెప్పచ్చు అంటే శక్తి దయా జ్ఞానం అత్యధికంగా ఉండే ఒక స్థానం అని కూడా చెప్పవచ్చు అతిసార గమనం అంటే గురు భగవానుడు తన సాధారణం కంటే కూడా చాలా వేగంగా కదిలి ఫలితాలు కూడా త్వర త్వరగా వస్తాయి దానివల్ల స్థిరత్వం కూడా తక్కువగా ఉంటుంది ఈ కాలం వచ్చేసి గురు భగవానుడు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు సుమారుగా నూట తొంభై రెండు రోజులు ఆరు నెలల పది రోజుల పాటు ఉంటారు తర్వాత తన యొక్క సహజ గమనానికి ప్రవేశించి ఫలితాలు స్థిరంగా ఇస్తుంటారు ఇందులో మేషరాశి వారికి కర్కాటక రాశి అంటే నాలుగో ఏళ్ళు సుఖస్థానం ఇది తల్లి కుటుంబ సభ్యులు వాహనం ఇల్లు విద్య గృహ సౌఖ్యం వంటి విషయాల మీద ఆధారపడి ఉంటుంది గురువు నాలుగో ఇంట్లో దృష్టి చూపడం వల్ల మూడు భావాలుగా ఉన్నాయి ఎనిమిదో ఇంట్లో వృశ్చికం గుప్త లాభాలు అత్యధికంగా ఉంటుంది పదవ ఇంట్లో మకరం వృత్తి ఉద్యోగ కీర్తి ఉంటుంది పన్నెండో ఇంట్లో మీనం మోక్షం ఉంటుంది విదేశీయ సంబంధాలు లేదా ఉద్యోగ రీతిగా కానీ విదేశీయ వాణిజ్యం పట్ల కానీ చాలా బాగుంటుంది మేషరాశి వారికి కుటుంబ సభ్యులంతా ఎలా ఉంటారు అంటే సంతోషం పెరుగుతుంది సొంత ఇల్లు లేదా వాహనం కొనుక్కోవడం ఎన్నో రోజులుగా మీరు ప్రయత్నం చేస్తున్న ఈ గురువు యొక్క అతిచారం వల్ల సొంత ఇల్లు కనుక్కునే అవకాశాలు చాలా బాగున్నాయి వృత్తిపరంగా ఉద్యోగంలో పురోగతి వస్తుంది వ్యాపారస్తులకి కొత్త కాంట్రాక్ట్లు వచ్చే అవకాశాలు బాగున్నాయి ఆర్థికంగా పాత డెట్స్ అంతా కూడా తిరిగిపోయి చక్కగా అనుకూలం వచ్చే అవకాశాలు ఉన్నాయి వివాహం కాని వారికి ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఈ యొక్క అతిశ గురు అధిసార సమయంలో కూడా కొన్ని తాత్కాలిక మార్పుల వల్ల కొన్ని ఫలితాలు కూడా కొంచెం విరుద్ధంగా కూడా ఉంటుంది గృహ మార్చడం ఉద్యోగం మార్పడం స్థిరత్వం లేకుండా ఒక్కొక్కసారి ఉండడం ఆర్థిక అధిక ఖర్చులు చేయకు చేయకుండా ఉంటే మంచిది క్రమశిక్షణ పాటించాలి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని చెప్పారు సరే గురు అధికారం వల్ల మేషరాశి వారు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే పసుపు వస్త్రాన్ని ఎక్కువ శాతం వాడడానికి ప్రయత్నం గోల్డెన్ కలర్ ఎల్లో కలర్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి దక్షిణామూర్తి స్వామి వారిని ప్రార్థన చేయండి దేవాలయానికి వెళ్ళి దీపం వెలిగించండి దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థన చేయండి వీళ్ళు ఉంటే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి గోవులకి ఆకుకూరలు పండ్లు అవన్నీ కూడా ఇవ్వండి ఈ యొక్క సమయం సిక్స్టీ ఫార్టీ పర్సెంట్గా మేషరాశి వారికి ఉంది శుభమస్తు గురు యొక్క అతిసార ఫలితంలో మీనరాశి వారికి ఎలా ఉంది అంటే గమన ప్రారంభం వచ్చేసి అక్టోబర్ పద్దెనిమిది కర్కాటక రాశి వారికి వచ్చే స్థితి మీనరాశి వారికి కర్కాటక రాశి అంటే ఐదవ ఇల్లు పుత్రుడు విద్య ప్రేమ సృజనాత్మక జ్ఞానం ఇవన్నిటి మీద కూర్చొని ఉంటుంది అన్నమాట విద్యార్థులకి ఇది అత్యంత శుభ సమయం మీకు ఏడున్నరసని ఉన్నా కూడా మీనరాశి వారికి గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని పొందబోతున్నారు ఈ యొక్క నూట తొంభై రెండు రోజులు గురు భగవాను మీకు మంచి మంచి అవకాశాలు బాగున్నాయి ఆధ్యాత్మిక జ్ఞానం పెరిగే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులు ఉన్నత విద్య కోసం స్కాలర్షిప్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది చాలా మంచి సమయం విదేశాల్లో చదువుతున్నటువంటి వాళ్ళకి కూడా చక్కటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి ఈ ప్రేమికుల మధ్య వాళ్ళకి కొంచెం మాట పట్టింపులు ఎక్కువ విడిపోయిన వాళ్ళందరూ కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి వివాహమై విడిపోయిన వాళ్ళకు కూడా ఇది కలిసి వచ్చే సమయం ఉంది మళ్ళీ కలుసుకుంటారు దంపతులు తొమ్మిదే ఇంట్లో గురువు యొక్క దృష్టి కారణంగా విదేశీయ ప్రయాణాలు లేదా దూర ప్రాంతపు ప్రయాణాలన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి మీ యొక్క కుల దేవత ఇష్టదేవత యొక్క ప్రార్థన చేసే అవకాశాలు కూడా ఉన్నాయి మీ ఇంట్లో వ్రతాలు పూజలు అనుష్ఠానాలు పెరిగే అవకాశాలు బాగా ఉన్నాయి గౌరవం పెరుగుతుంది పదకొండో ఇంట్లో దృష్టి ఉండడం వల్ల లాభం పెరుగుతుంది ఆర్థికంగా వ్యాపారంగా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి పాత స్టాక్స్ అన్ని కూడా క్లియర్ అయ్యి కొత్త వ్యాపారం బాగా ముందుకు పుంజుకునే అవకాశాలున్నాయి పార్ట్నర్షిప్ గొడవలు అన్ని కూడా తొలగిపోతుంది అన్నిటికంటే ముందు ఫస్ట్ గురు భగవానుడు మీనరాశికి యోగాన్ని ఇవ్వబోతున్నాడు మంచి మంచి ఫలితాలు శని ఇబ్బంది పెట్టినా గురు యోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాల్లో గట్టెక్కుతారు వృత్తిపరంగా అనుకోని ట్రాన్స్ఫర్స్ రావచ్చు లేదా ఉన్న ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి మారచ్చు ఉన్న ప్రాంతం నుంచి ఉన్న ఊరు నుంచి ఉన్న దేశం నుంచి ఇంకొక చోట కూడా మారే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి అంటే స్థాన చలనం వందకు వంద శాతం కనబడుతుంది స్థిరత్వం వచ్చేసి మే తర్వాత స్థిరమైనటువంటి ఫలితాన్ని గురు భగవాన్ అడుగుబోతున్నాడు గృహ కట్టుకొని పర్మిషన్ కోసం ఆగిపోయి ఉన్నదంతా కూడా క్లియర్ అయిపోయి గృహ ప్రవేశ యోగం కూడా ఉన్నాయి కాబట్టి మంచి ఫలితాలను పొందుతారు పసుపు ఒత్తులతో దీపం వెలిగించండి దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి దత్తాత్రేయ ప్రార్థన ఎక్కువ చేస్తూ ఉండండి మంచి దీక్ష అంటే దేవతా దీక్షలు ఏమైనా తీసుకోండి విద్యార్థులకి పుస్తకాలు వస్త్రాలు అన్ని కూడా దానం ఇవ్వండి మీ యొక్క పిల్లల మీద వారి యొక్క చదువుల పట్ల దృష్టి పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఓవరాల్ గా తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ గురు భగవాన్ యొక్క ఫలితం మీనరాశి వారికి ఉంది అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు విజయోత్సవం